ప్రియమైన హిందూ బంధువులారా, తస్మత్ జాగ్రత్తగా ఉండాలండి. ఆ క్రైస్తవ మతం మీ మనసు మార్చి క్రైస్తవులుగా మార్చాలనుకుంటుంది. అక్కడ ఏదో ఉందని చెప్తుంది. అక్కడ ఏమీ లేదు. నీకు మూడే ఉన్నాయి. మూడు మేకులు, రెండు చెక్క ముక్కలు, ఒక శవం. ఈ మూడు మూడు పట్టుకొని మీ మనసు మార్చి కూర్చోబెడతారు. మీరు ఆ మతంలో మారిన తర్వాత మీ భర్త ఉండగానే భర్తను చంపేసి, మీ బొట్టు ఐదో తనం తీసేసి అక్కడ కూర్చోబెట్టి శవం ముందు ఎలాగైతే ఏడుస్తారో అలా ఏడమని చెప్తారు. మీరు అలా ఏడుస్తూ ఉంటారు. మీరు దుఃఖంతో, బాధతో పాపిగా మారిపోతారు. మీరు భారతదేశంలో పుట్టడం చాలా పుణ్యం చేసుకున్నారు. భారతదేశంలో పుట్టడం అంటే పూర్వజన్మ సుకృతం. కొన్ని ఇక్కడ జన్మించారు. మళ్ళీ పాపిగా మారకండి. ఐదో తనానికి దూరం కాకండి. ఆ రెండు చెక్కల కోసం, మూడు మేకల కోసం, ఒక శవం కోసం పాకులాడకండి.